సోమవారం నాంపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో నాంపల్లి జెడ్పీటీసీ ఎలుగోటి వెంకటేశ్వర్ రెడ్డి పాల్గొని అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
సోమవారం నాంపల్లి మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో నాంపల్లి జెడ్పీటీసీ ఎలుగోటి వెంకటేశ్వరరెడ్డి పాల్గొని అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామాల వారీగా ప్రజా సమస్యలను పరిష్కరించాలని, పంచాయతీ కార్యదర్శులు గ్రామాలలోని సమస్యలను గుర్తించి పరిష్కార మార్గాలను చూపాలని ఆయన కోరారు. అధికారులు గ్రామాల్లో పర్యవేక్షించి అక్కడి సమస్యలను పరిశీలించి సత్వరమే పరిష్కరించే విధంగా కృషి చేయాలని ఆయన తెలిపారు. గత సోమవారం జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో 43 దరఖాస్తులు రాగా అందులో 9 దరఖాస్తులు మాత్రమే పెండింగ్లో ఉన్నాయని, మిగిలినవి పరిష్కరించబడినట్లుగా మండల ప్రత్యేక అధికారి సర్వేయర్ ల్యాండ్స్ ఏడి శ్రీనివాసులు తెలిపారు. ఈరోజు జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించి 31 దరఖాస్తులు అందినట్లు నాంపల్లి మండలం ఎంపీడీఓ మేరీ స్వర్ణకుమారి తెలిపారు. అదేవిధంగా నాంపల్లి తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్ మాట్లాడుతూ రెవెన్యూ శాఖకు సంబంధించి అత్యధికంగా దరఖాస్తులు అందుతున్నట్లుగా వాటి పరిష్కారానికి త్వరితగతిన పూర్తి చేయడానికి కృషి చేస్తూ ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాంపల్లి జెడ్పీటీసీ ఏవి రెడ్డి, నాంపల్లి మండల ప్రత్యేక అధికారి సర్వేయర్ ల్యాండ్స్ ఏడి శ్రీనివాసులు, తహసీల్దార్ గుగులోతు దేవాసింగ్, ఎంపీడీఓ మేరీ స్వర్ణకుమారి, నాంపల్లి మండల పరిధిలోని వివిధ శాఖల అధికారులు, పంచాయతీ కార్యదర్శులు తదితరులు పాల్గొన్నారు.
లోకల్నే ఉంటారు, ఆడ తీసుకుంటే అయితే కదా. ఎక్కడ చనిపోయినాము? ఎప్పుడు? ఇక్కడ లోకలే. మరి ఈరోజు ఎందుకు నాకు ఫోన్ నాకు ఫోన్ చేస్తారు. సెక్రటరీలు అందరూ బాధ్యత తీసుకొని చేయండి. ఇంకోటి ఏంటంటే ఎక్కడ గ్రామ స్థాయిలో కూడా మండల ఆఫీసర్లు కూడా మీ గ్రామాలలో మీ కింద సబార్డినేట్లు ఏం చేస్తున్నారని మీరు కూడా విజిట్ చేయండి. అవకాశం ఉంటే ఒక గంట సేపు పోయిరండి. ఇప్పుడు సార్ చెప్పినట్టు 9 to 12 అన్నారు కదా, మీకు ఏదైనా టైం దొరికితే ఒక గంట సేపు పోయిరండి ఆ ఊరికి. మీకు కూడా అక్కడ సమస్యలు మీ నోటీస్ కూడా వస్తాయి కదా. ఇప్పుడు ఎవరో చెప్పిన దానికి ప్రజలు చెప్పి ఫోన్లు చేయడం లేకపోతే ఇంకో ప్రజాప్రతినిధులు చేయడం అంటే అక్కడ ఎంతమంది వచ్చినాయి వాళ్ళకి?
చేస్తే మీ హెడ్ ఆఫీస్కు పంపించండి లెటరు. ఒకళ్ళ కాపీ మాకు ఇచ్చేసేయండి, డిస్పోజ్ అయిపోతుంది.
ఏ విలేజ్ అమ్మా? గ్రామం? మీదే.